అందరికీ నమస్కారం. చలపతి మీడియా మిత్రులందరికీ నమస్కారం. మొన్న ఉదయం ఇదే ప్లేస్లో షాద్నగర్ పట్టణంలో నిర్మాణం పూర్తయి, గత ప్రభుత్వ హయాంలోనే నిర్మాణం పూర్తయి, సౌకర్యాలు కల్పించి, కేవలము లబ్ధిదారుల ఎంపిక కూడా పూర్తయి, లబ్ధిదారులకు హ్యాండ్ ఓవర్ చేయాలి, ఫిజికల్ హ్యాండ్ ఓవర్ చేయాలి. అది ఒక్క కార్యక్రమం మాత్రం పెండింగ్ ఉండే. 7 నెలల నుంచి పడవ పెట్టిర్రు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను. పెట్టకండి ఎక్కువ రోజులు. ఇంటి అద్దెలు కట్టలేక చాలామంది ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల మీద ఆశతోటి ఉన్నోళ్ళు ఉన్నారు, ఇల్లు అద్దెలు కట్టలేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అవి పడవ పడితే అసాంఘిక కార్యక్రమాలకు నిలవైతాయని చెప్పి నేను 2 రోజుల క్రితం ఇదే వేదిక, ఇదే ప్లేస్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీడియా ద్వారా నేను సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళిన. ఇది మీకు అందరికి తెలిసిన విషయమే. అయితే సహజంగా ఎవరైనా ఒక పార్టీ తరఫున, నేను మొన్న ప్రెస్ మీట్ కూడా నేను పార్టీ తరఫున పెట్టలే, పార్టీ కండు వేసుకొని పెట్టలే. ఒక మాజీ కార్పొరేషన్ చైర్మన్గా షాద్నగర్ పట్టణంలో పుట్టి పెరిగిన వాడిగా నా నైతిక బాధ్యత ఉంది అనే ఉద్దేశం స్పందించాలని చెప్పి నేను పెట్టడం జరిగింది. ఒకవేళ నేను విలేకరుల సమావేశం పెట్టాలనుకుంటే నా పార్టీ ఆఫీసులో పెట్టుకోండి, పార్టీ కండు వేసుకొని పెట్టుకోండి. ఒక వ్యక్తిగా, సింగిల్గా ఒక వ్యక్తిగా నేను ప్రెస్ మీట్ పెడితే, మామూలుగా జనరల్గా ఏదైనా ప్రభుత్వం మీద ఆరోపణలు వస్తే అధికార పార్టీ వాళ్ళు ఎప్పుడు స్పందిస్తారు? తర్వాత రోజు పేపర్లో ప్రింట్ అయినాక స్పందిస్తారు. పేపర్లో ప్రింట్ అయిన తర్వాత, తర్వాత రోజు దానికి కౌంటర్ ఉంటుంది. రాజా వరప్రసాద్ అనేటువంటి ప్రెస్ మీట్ పెడితే వితిన్ 3 అవర్స్లో అధికార పార్టీ నాయకులు స్పందించి కౌంటర్ ప్రెస్ మీట్ పెట్టిరంటేనే రాజావరప్రసాద్ సత్తా ఏందో తెలిసిపోయింది. భయపడ్డారు. ఉద్యమానికి రాజాప్రసాద్, డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అర్హులకు కేటాయించాలనే ఉద్యమానికి రాజాప్రసాద్ నాయకత్వం వహిస్తున్నాడని చెప్పి గంటల టైంలోనే భయపడ్డారు. కొంతమంది కాంగ్రెస్ నాయకులు, గల్లీ లీడర్ కొంతమంది ప్రెస్ మీట్ పెట్టినట్టు చూసాను నేను. గల్లీ లీడర్లు, ఎందుకంటే వాళ్ళు ఢిల్లీ అనుకుంటారు, కాకపోతే అది గల్లీ. ఎటువంటి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు? రాజాప్రసాద్కు కౌంటర్ ఇవ్వాలంటే ఎటువంటి ఇప్పాలో మోస్ట్ బ్యాక్వర్డ్. నేను ఇంకో మాట చెప్పాలి, షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు అంటే నాకు చాలా అభిమానం. ఎందుకంటే అత్యంత వెనుకబడిన కులాల నుంచి, సరే ఏ పార్టీ నుండి ఉండొచ్చు, రాజకీయ నాయకుడు ప్రస్థానం కొనసాగిస్తూ ఈరోజు షాద్నగర్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా శాసనసభలో షాద్నగర్ ప్రజల తరఫున రిప్రజెంటేటివ్గా ఉన్నారు. ఆయన ఎదుగుదలను నేను ఓ రాజకీయ నాయకుడి ఎదుగుదలగా, ఒక మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ నుంచి వచ్చిన వ్యక్తిగా వీర్లపల్లి శంకర్ గారికి నేను అభిమాని. కానీ నా పోరాటం వ్యక్తుల మీద కాదు, వ్యవస్థ మీద, ప్రభుత్వంతో. ప్రజలకు కావాల్సిన హక్కుల కోసం పనిచేయడమే ప్రతిపక్షాల బాధ్యత, ప్రజాక్షేత్రంలో ఉన్న వాళ్ళ బాధ్యత. ఆ పని నేను చేసిన. కానీ మీరేం చేశారు? కాంగ్రెస్ నాయకులతోటి ఎటువంటి ప్రెస్ మీట్ పెట్టించారు, మాట కౌంటర్ ఇచ్చారు నాకు? నేను అడిగింది ఏంది? డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అర్హులకి ఇవ్వండి, అనర్హులు లిస్టులో అనర్హులు ఉంటే తీసేయమనే కదా నేను చెప్పింది.
అనర్హులు ఉంటే తీసేయండి, అర్హులకి ఇవ్వండి. ఈ లిస్ట్ మేము మా ఇంట్లో ప్రిపేర్ చేసింది కాదే, ప్రభుత్వ అధికారులు ప్రిపేర్ చేసిందే కదా. ఈ ఫోన్ నెంబర్లు ఉన్నాయి కదా, వీళ్ళకి ఫోన్ చేసి చెప్పింది ప్రభుత్వ అధికారులే కదా. మీ దగ్గర అధికార యంత్రాంగం ఉంది కాబట్టి, మీ పార్టీ నాయకులు కార్యకర్తలు ఉంటారు కాబట్టి మేమేమంటున్నాం, ఇవన్నీ కూడా షాద్నగర్లో ఉన్నటువంటి 28 మున్సిపల్ వార్డులకు సంబంధించినటువంటి లబ్ధిదారుల లిస్ట్ అని నేను అంటున్నా. నేను అన్నాను, అది ఈ పేపర్ చెప్తున్నా సాక్ష్యం. ఓకే, ప్రతి వార్డులో మీ పార్టీ కార్యకర్తలు ఉన్నారు కదా, మీ పార్టీ నాయకులు ఉన్నారు కదా, ఈ పార్టీకి వెళ్ళి ఆ పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, ఈ పార్టీకి వెళ్ళి ఆ పార్టీలోకి పోయిన వాళ్ళు ఉన్నారు కదా. ఒకవేళ ఆ రోజు మా పార్టీ నాయకులే తప్పుడు పద్ధతుల్లో కేటాయించారు అని అంటే మేమే కనుక మేమేమన్నా తలదూర్చి కేటాయించింటే తేలిపోతుంది కదా. మీకు యంత్రాంగం లేదా? మీ పార్టీ కార్యకర్తలు లేరా? మీ పార్టీ నాయకులు లేరా? ప్రతి వార్డులో నిజ నిర్ధారణ కమిటీ లేయండి అయ్యా. లిస్ట్ ఇస్తా నేను, ఏ వార్డులో ఎంతమందికి వచ్చిందో లిస్ట్ ఇస్తా నేను. ఆ వార్డులో అర్హులు ఉన్నారా లేదా మీరు చెప్పండి. అనర్హులను ఒకవేళ మేము నిర్ణయించేట వీళ్ళకు అనర్హత ఉంది, వీళ్ళకి ఇచ్చిర్రు అని చెప్పి మమ్మల్ని నిలదీయండి. అంతా మీ చేతిలో పెట్టుకొని కట్టిన ఇండ్లు అట్లే ఉన్నాయి, లిస్టులు ఉన్నాయి, అధికారులు అట్లే ఉన్నారు, జీతం తీసుకుంటారు, మీ రాజకీయం వెలుగబెడుతూనే ఉన్నారు. పొద్దున్న లేస్తే మున్సిపల్ ఆఫీస్లో కూర్చుంటారు కదా కొంతమంది నాయకులు, కాంగ్రెస్ నాయకులు, సోయలేదా అవుటర్ లిస్ట్ అడిగి తీసుకోండి. పైరవీ కోసం మున్సిపల్ మన తహసీల్దార్ కార్యాలయానికి పోతారు కదా, తీసుకోండి అక్కడ లిస్టు. లోపల డోర్లు పెట్టి ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారు, అప్పటి ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారు అధికారులు కలిసి నిర్ణయించినట్టు లిస్టు. మా మున్సిపల్ కౌన్సిలర్లను కూడా అందులో ఏలు పెట్టనీయలేదు అంజయ్య యాదవ్ గారు. మా కౌన్సిలర్లు కూడా అంజయ్య యాదవ్ గారి మీద గరమయ్యారు, కొట్లాడారు. మా వార్డులో ఎవరికి ఇవ్వాలో మేము చెప్తాం, మాకు తెలియకుండా ఇస్తారా అని. లేదు, అర్హులకే ఇవ్వాలని అంజయ్య యాదవ్ గారు చెప్పారు. 100కి 100% అర్హులకే వచ్చినాయి. ఒకవేళ ఒకటో రెండో మూడో నాలుగో పదో పరకో లేకపోతే మీ లెక్క ప్రకారం సగానికి సగము, లేదు మొత్తం అనర్హులని మేము నిర్ణయించడం అనుకోండి, అందరినీ తీసేయండి. వాళ్ళకి సమాధానం చెప్పండి ఎందుకు తీసేసినామని చెప్పి. ఇప్పుడు అర్హులు మీరు అనుకున్న అర్హులు ఎవరో చెప్పండి. నిన్న ఒక మీడియా మిత్రులు మొన్న ప్రెస్ మీట్లు అడిగారు, ఈ ప్రాంతానికి సంబంధం లేని వాళ్ళకి కూడా, వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ఇండ్లు కేటాయించారు, అది ఎక్కడ పద్ధతి అని చెప్పి మనం మీడియా సమక్షంలో మాట్లాడారు. నేను దానికి క్లారిటీ ఇస్తా. అసలు షాద్నగర్ పట్టణమే అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళతో ఏర్పడ్డది. మీకు ఒక విషయం చెప్తా, ఈ లిస్టులో సిక్కు కుటుంబాలు ఒక 25-30 సిక్కు కుటుంబాలు, అంటే ఒక 25 కుటుంబాల దాకా సిక్కులే కూడా ఉన్నాయి. మరి షాద్నగర్ నియోజకవర్గంలో 40 ఏండ్ల నుంచి ఉంటూ ఈ నియోజకవర్గ ప్రజలకు, రైతులకు ఇనుప వస్తువులు, డబ్బాలు కావచ్చు, కత్తులు కావచ్చు, గొడ్డళ్ళు కావచ్చు, కొడవళ్ళు కావచ్చు, తట్టలు కావచ్చు, సుత్తెతో కొట్టుకుంటా కటింగ్ చేసి తయారు చేసి ఈ ప్రాంత ప్రజల కోసం 40 సంవత్సరాలుగా గుడిసెల్లో, షెడ్లలో ఉంటూ కడు పేదరికంలో బతుకుతున్నటువంటి సిక్కు కుటుంబాలు కూడా 25 ఉన్నాయి ఈ లిస్టులో. ఇప్పుడు వాళ్ళు ప్రాంతేతరులు అని చెప్పి వాళ్ళను పంజాబ్ వెళ్ళగొడతారా 40 ఏళ్ళ తర్వాత?
స్థానికతను నిర్ణయించేటువంటి నామ్స్ అంటే ప్రమాణాలు ఏమేమి ఉంటాయి, వాటి నియమ నిబంధనలు ఏమి ఉంటాయి అనేది తహసీల్దార్ దగ్గర ఉంటాయి, అంటే తహసీల్దార్ రెవెన్యూ యంత్రాంగం దగ్గర ఉంటాయి. దాని ప్రకారమే లోకల్ సర్టిఫికేట్ ఇష్యూ అవుతుంది, దాని ప్రకారమే ఆధార్ కార్డు ఇష్యూ అయ్యి ఉంటుంది. ఈ దేశంలో రెండు చోట్ల ఆధార్ కార్డులు ఉండవు. ఆధార్ కార్డు లేని కన్నా ఇందులో లిస్టులో వస్తే చెప్పండి. లోకల్ రేషన్ కార్డు లేని కన్నా వస్తే చెప్పండి. వాడు పేదరికంలో లేడు, బలిసి ఉన్నాడు, 4 అంతస్తుల బిల్డింగ్ ఉంది, ఆయన డబుల్ బెడ్రూమ్ ఇచ్చి, లేకపోతే 2 అంతస్తుల ఇల్లు ఉంది, ఆయనకి డబుల్ బెడ్రూమ్ ఇచ్చిందని చెప్పుండి. ఒంటి మీద 50 తులాల బంగారం వేసుకొని తిరిగేటోళ్ళు ఉన్నారు, వాళ్ళకెందుకు ఇచ్చారు? కోమట్లు కొంతమంది ఇందులో ఆర్యవైశ్య పేదలు కూడా ఉన్నారు, వాళ్ళ ఇంట్లో దాదాపు ఓ 10-20 తులాల బంగారం ఉన్నది, వాళ్ళకెందుకు ఇచ్చిర్రు? అట్లా ఏమంటే చెప్పండి. మేమేమడుగుతున్నాం, 4.5 కోట్ల మీ దగ్గర అధికార యంత్రాంగం ఉంది కాబట్టి, మీ పార్టీ నాయకులు కార్యకర్తలు ఉంటారు కాబట్టి మేమేమంటున్నాం, ఇవన్నీ కూడా షాద్నగర్లో ఉన్నటువంటి 28 వార్డు మున్సిపల్ వార్డులకు సంబంధించినటువంటి లబ్ధిదారుల లిస్ట్ అని నేను అంటున్నా. నేను అన్నాను అది ఈ పేపర్ చెప్తున్నా సాక్షి. ఓకే, ప్రతి వార్డులో మీ పార్టీ కార్యకర్తలు ఉన్నారు కదా, మీ పార్టీ నాయకులు ఉన్నారు కదా, ఈ పార్టీకి వెళ్ళి ఆ పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, ఈ పార్టీకి వెళ్ళి ఆ పార్టీలోకి పోయిన వాళ్ళు ఉన్నారు కదా. ఒకవేళ ఆ రోజు మా పార్టీ నాయకులే తప్పుడు పద్ధతుల్లో కేటాయించారు అని అంటే మేమే కనుక మేమేమన్నా తలదూర్చి కేటాయించింటే తేలిపోతుంది కదా. మీకు యంత్రాంగం లేదా? మీ పార్టీ కార్యకర్తలు లేరా? మీ పార్టీ నాయకులు లేరా? ప్రతి వార్డులో నిజ నిర్ధారణ కమిటీ లేయండి అయ్యా. లిస్ట్ ఇస్తా నేను, ఏ వార్డులో ఎంతమందికి వచ్చిందో లిస్ట్ ఇస్తా నేను. ఆ వార్డులో అర్హులు ఉన్నారా లేదా మీరు చెప్పండి. అనర్హులను ఒకవేళ మేము నిర్ణయించేట వీళ్ళకు అనర్హత ఉంది, వీళ్ళకి ఇచ్చిర్రు అని చెప్పి మమ్మల్ని నిలదీయండి. అంతా మీ చేతిలో పెట్టుకొని కట్టిన ఇండ్లు అట్లే ఉన్నాయి, లిస్టులు ఉన్నాయి, అధికారులు అట్లే ఉన్నారు, జీతం తీసుకుంటారు, మీ రాజకీయం వెలుగబెడుతూనే ఉన్నారు. పొద్దున్న లేస్తే మున్సిపల్ ఆఫీస్లో కూర్చుంటారు కదా కొంతమంది నాయకులు, కాంగ్రెస్ నాయకులు, సోయలేదా అవుటర్ లిస్ట్ అడిగి తీసుకోండి. పైరవీ కోసం మున్సిపల్ మన తహసీల్దార్ కార్యాలయానికి పోతారు కదా, తీసుకోండి అక్కడ లిస్టు. లోపల డోర్లు పెట్టి ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారు, అప్పటి ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారు అధికారులు కలిసి నిర్ణయించినట్టు లిస్టు. మా మున్సిపల్ కౌన్సిలర్లను కూడా అందులో ఏలు పెట్టనీయలేదు అంజయ్య యాదవ్ గారు. మా కౌన్సిలర్లు కూడా అంజయ్య యాదవ్ గారి మీద గరమయ్యారు, కొట్లాడారు. మా వార్డులో ఎవరికి ఇవ్వాలో మేము చెప్తాం, మాకు తెలియకుండా ఇస్తారా అని. లేదు, అర్హులకే ఇవ్వాలని అంజయ్య యాదవ్ గారు చెప్పారు. 100కి 100% అర్హులకే వచ్చినాయి. ఒకవేళ ఒకటో రెండో మూడో నాలుగో పదో పరకో లేకపోతే మీ లెక్క ప్రకారం సగానికి సగము, లేదు మొత్తం అనర్హులని మేము నిర్ణయించడం అనుకోండి, అందరినీ తీసేయండి, వాళ్ళకి సమాధానం చెప్పండి ఎందుకు తీసేసినాం అనేది చెప్పి, ఇప్పుడు అర్హులు మీరు అనుకున్న అర్హులు ఎవరో చెప్పండి. నిన్న ఒక మీడియా మిత్రులు మొన్న ప్రెస్ మీట్లు అడిగారు, ఈ ప్రాంతానికి సంబంధం లేని వాళ్ళకి కూడా, వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ఇండ్లు కేటాయించారు, అదే ఇక్కడ పద్ధతి అని చెప్పి మనం మీడియా సమక్షంలో మాట్లాడారు. నేను దానికి క్లారిటీ ఇస్తా. అసలు షాద్నగర్ పట్టణమే అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళతో ఏర్పడ్డది. మీకు ఒక విషయం చెప్తా, ఈ లిస్టులో సిక్కు కుటుంబాలు ఉన్నాయి, ఒక 25-30 సిక్కు కుటుంబాలు, అంటే ఒక 25 కుటుంబాల దాకా సిక్కులే కూడా ఉన్నాయి. మరి షాద్నగర్ నియోజకవర్గంలో 40 ఏండ్ల నుంచి ఉంటూ ఈ నియోజకవర్గ ప్రజలకు, రైతులకు ఇనుప వస్తువులు, డబ్బాలు కావచ్చు, కత్తులు కావచ్చు, గుడ్డలు కావచ్చు, కొడవళ్ళు కావచ్చు, తట్టలు కావచ్చు, సుత్తెతో కొట్టుకుంటా కటింగ్ చేసి తయారు చేసి ఈ ప్రాంత ప్రజల కోసం 40 సంవత్సరాలుగా గుడిసెల్లో షెడ్లలో ఉంటూ కడు పేదరికంలో బతుకుతున్నటువంటి సిక్కు కుటుంబాలు కూడా 25 ఉన్నాయి ఈ లిస్టులో. ఇప్పుడు వాళ్ళు ప్రాంతేతరులు అని చెప్పి వాళ్ళను పంజాబ్ వెళ్ళగొడతారా 40 ఏళ్ల తర్వాత? స్థానికతను నిర్ణయించేటువంటి నామ్స్ అంటే ప్రమాణాలు ఏమేమి ఉంటాయి, వాటి నియమ నిబంధనలు ఏమి ఉంటాయి అనేది తహసీల్దార్ దగ్గర ఉంటాయి. అంటే తహసీల్దార్ రెవెన్యూ యంత్రాంగం దగ్గర నడుపుతున్నారు కదా. ఇప్పుడు ఉద్యోగులు వాళ్ళే ఉన్నారు కదా. ఇంత పెద్ద పార్టీ మీది, అధికారంలో ఉన్న పార్టీ, యంత్రాంగం మీ చేతిలోనే ఉంది. వార్డు వార్డుగా నిజ నిర్ధారణ చేయండి. కాంగ్రెస్ నాయకు దమ్ముంటే అనర్హులు ఎవరో అది తీసేయండి. అక్కడనే వార్డు సభలు పెట్టండి, వార్డులలో సభలు పెట్టండి. ఎందుకంటే ఒక వార్డు ఒక పెద్ద గ్రామ పంచాయతీతో సమానం షాద్నగర్ మున్సిపాలిటీలో. వార్డు సభలు పెట్టి అనర్హులు ఉంటే తీసేయండి అయ్యా, అర్హులకేయండి. 1600 చిల్లర మంది అనర్హుల. నేను ఈరోజు కాంగ్రెస్ నాయకులను ఒకటే అడుగుతున్నా, మొన్న ప్రెస్ మీట్ పెట్టిన పెద్ద మనుషులు అడుగుతున్నా నేను, వాళ్ళ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నా, వాళ్ళ ద్వారా ప్రభుత్వాన్ని చెప్పుకోమంటున్నాను. దీంట్లో 100 మందికి పైగా దివ్యాంగులు ఉన్నారు లబ్ధిదారుల లిస్టులో, వాళ్ళు అనర్హులా? దీంట్లో 250 మందికి పైగా మైనార్టీలు ఉన్నారు, ముస్లిం మైనార్టీ, పేద మైనార్టీలు ఉన్నారు, వాళ్ళు అనర్హులా? మొత్తానికి మొత్తం ప్రతి 100లో ఇంకొకటి ఆర్థికంగా వెనుకబడినటువంటి అగ్రకులాలు, అగ్రవర్ణ పేదలు కుటుంబాలు కూడా ఉన్నాయి. కానీ మొత్తానికి ఈ లిస్టులో సరే, ఈ లిస్టు తప్పు, అవకతవకలు జరిగినాయని చెప్పి మాట్లాడుతూ అవకతవకలు మీరే చేయండి, అధికారం మీ చేతిలో ఉంది కదా, చూడండి. ఇందులో 97% మంది బడుగు బలహీన వర్గాలు, దళితులు. దళితుల లిస్టులో, ఈ లిస్టులో దళితులకు కూడా దాదాపు 300 ఏళ్ళకి పైన ఉన్నాయి. మరి ఈ దళిత కుటుంబాలన్నీ అనర్హులా చెప్పండి అయ్యా. దీంట్లో గిరిజన కుటుంబాలు ఉన్నాయి, చెప్పండి అయ్యా. ఇందులో మైనార్టీ, ముస్లిం మైనార్టీ పేద కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళు అనర్హులా చెప్పండి అయ్యా. అది చేత కాకుండా నా పైన వ్యక్తిగత విమర్శలు చేస్తే లీడర్లు అయితే అనుకుంటున్నారా? ఇంకోటి, రాధాప్రసాద్ ఎక్కడికి వెళ్ళి వచ్చిండు అక్కడికి పంపుతున్నారు కదా, రాధాప్రసాద్ ఎక్కడికి వెళ్ళి వచ్చిండో చెప్తాను నేను. రాధాప్రసాద్ అనేటోడు 1990 అంటే 34 సంవత్సరాల క్రితం హై స్కూల్ విద్యార్థిగా ఉద్యమాలు నడిపినోడిని. తొమ్మిదో తరగతిలో స్కూల్ ఫర్నిచర్ కోసం, లైబ్రరీ కోసం షాద్నగర్లో అన్ని స్కూళ్ళు బంద్ చేయించిన, ప్రభుత్వ పాఠశాలల్లో, ఉన్నత పాఠశాలలో సౌకర్యాల కోసం 1990లోనే ఉద్యమం చేసినోడిని. సారా వ్యతిరేక ఉద్యమంలో పాల్గొన్నాడు 1991. రాధాప్రసాద్ అనేటోడు షాద్నగర్లో డిగ్రీ కాలేజ్ కావాలని చెప్పి Osmania university vice chancellor Mallareddy గారు షాద్నగర్ గవర్నమెంట్ ప్రభుత్వ జూనియర్ కళాశాల వార్షికోత్సవానికి వస్తే ఇదే రాజావరప్రసాద్ ఉస్మానియా యూనివర్సిటీ వీసీ మల్లారెడ్డి గారిని రూమ్లో బంధించి బయట గొళ్ళెం పెట్టి, అప్పుడు శంకర్రావు గారు చిన్న నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు. ఒక మంత్రిని, ఒక క్యాబినెట్ మినిస్టర్ని, ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ని రూమ్లో వేసి గొళ్ళెం పెట్టి డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేస్తామని లిఖితపూర్వక హామీ తీసుకుంటే కానీ బయటికి వదిలిపెట్టలేదు రాజావరప్రసాద్. డిగ్రీ కాలేజ్ నా ఒక్కరి కోసం మాకు కొట్లాడింది అది ఆ కాలంలో 30 ఏళ్ల క్రితం షాద్నగర్ కోసం, షాద్నగర్లో మినీ స్టేడియం నిర్మాణం కోసం సంతోషంగా ఫీల్ అవుతా. వనపర్తి జీతగాడు అన్నారు, ఒప్పుకుంటా. నేను వనపర్తికి మాత్రమే జీతగాని కాదు, మొత్తం తెలంగాణకి జీతగాని. ఎందుకంటే ఉద్యమంలో నన్ను దాదాపుగా ఈ రాష్ట్రంలో 22 పోలీస్ స్టేషన్లో నా మీద కేసులు నమోదైంది. 16 సార్లు అరెస్ట్ అయినా, 2 సార్లు జైలుకు పోయినా, అది నా చరిత్ర. రాష్ట్ర నాయకుడిగా పార్టీ ఎక్కడ బాధ్యత ఉపయోగిస్తే అక్కడికి పోతా నేను. అందరికీ తెలుసు, మొన్న ఎంపీ ఎలక్షన్స్లో కూడా రాజావరప్రసాద్కి పార్టీ నారాయణపేట నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు ఇచ్చి ఫలితాలు ఎలా ఉన్నాయని, ఒక స్థాయి నాయకుడికి ఎటువంటి బాధ్యతలలో పార్టీ నాయకుడు నిర్ణయిస్తుంది, అవి ఇస్తారు. షాద్నగర్ వదిలిపెడితే బయట బతకలేని సన్నాసులు రాజావరప్రసాద్ గురించి మాట్లాడేది. మళ్ళీ ఒకసారి నా గురించి మాట్లాడితే బాగుండదు. అందరూ అన్నా అన్న అని పిలుస్తారు, మళ్ళీ మంచి మర్యాద ఇస్తా, మీ వయసుకు మర్యాద ఇస్తా, నిలబెట్టుకోండి. అది పోగొట్టుకుంటే దానికి నేను బాధ్యత వహించాను, ఆ బాధ్యత మీదే. నా టీం ఉంది, నన్ను అభిమానించే వాళ్ళు ఉన్నారు, నన్ను అనుసరించే వాళ్ళు ఉన్నారు, నా తోటి ఉద్యమకారులు ఉన్నారు, ప్రజల్లో బలం ఉంది. కాబట్టి మీరు భయపడ్డారు. అడుగుతారు కదా ఎక్కడి నుంచి ఎక్కడ పంపిస్తామని చెప్పి. బరాబర్ చౌరస్తాకెళ్ళే వచ్చినా చౌరస్తాకెళ్ళే మొదలు పెడతా. మిమ్మల్ని ఏ చౌరస్తా మీకు చౌరస్తాల మీద లేదు. ఎందుకంటే ఈ నాయకులు పొద్దున్న లేస్తే మున్సిపల్ ఆఫీస్లో పైరలు చేసుకొని బతికేటోళ్ళు. ఎటువంటి వాళ్ళు అంటే వీళ్ళని కాదు, నేను ప్రత్యేక వ్యక్తులు ఎవరు వ్యక్తిగత విమర్శలు చేస్తలేరు, కానీ నన్ను వ్యక్తిగత విమర్శలు చేసారు కాబట్టి నేను ఒక మాట మాత్రం హెచ్చరిక చేస్తున్నా షాద్నగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ నాయకులకు. నా జోలికి వస్తే మీ అందరి వ్యక్తిగత జీవితాలు బజార్లో పెడతా. ఒక్కనొక్కని జాతకాలన్నీ నా దగ్గర ఉన్నాయి, పోనీలు అని చెప్పి ఊరుకుంటా. నేను దొంగనందాలు చేయలే, ప్రభుత్వ భూమి కబ్జా చేసి ఇల్లు కట్టుకోలే, రాత్రిపూట రియల్ ఎస్టేట్ వెంచర్లవి సైన్ బోర్డులు ఎత్తుకుపోయి ఇనుప సామాన్లకు అమ్ముకోలే, ప్రభుత్వ అధికారి ముసుగులో రోడ్ల మీద పైసలు వసూలు చేసి దొరికి జైలు కోలే, అనైతికంగా అక్రమ సంబంధాలు పెట్టుకొని ప్రజలతోటి చొప్పు దెబ్బలు తినలే, క్యారెక్టర్ ఉంది. మళ్ళోసారి నా గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తే ఖబర్దార్, ఒక్కరొక్కరి జాతకాలు కూడా తీస్తా, మొత్తం బజార్లో పెడతా, నన్ను గెలక్కండి అని చెప్పి కాంగ్రెస్ నాయకులు హెచ్చరిక చేస్తున్నా. సబ్జెక్ట్ వైజ్ పోదాం. నేను ఏ అంశాల మీద అయితే స్పందిస్తానో దానికి సమాధానం మీ దగ్గర ఉంటే చెప్పండి, లేకపోతే క్లారిటీ ఇవ్వండి. చేస్తామా చెయ్యమా చెప్పండి. లేకపోతే మేము చేసి మా ప్రభుత్వం ఉన్నప్పుడు అంటే గత ప్రభుత్వం చేసే తప్పులు ఉంటే అవి కూడా బజార్లో పెట్టండి. మా తప్పులుంటే బజార్లో పెట్టండి.
మా తప్పుల్ని బజార్లో పెట్టండి, ప్రజలకు మాత్రం న్యాయం చేయండి. ఆ 1600 చిల్లర ఇండ్లకు సంబంధించిన లిస్ట్ ఏదైతే ఉందో దీంట్లో అనర్హులను తొలగించండి. నేను చెప్తున్నా కదా, దీంట్లో దాదాపు 300కు పైగా దళిత కుటుంబాలు ఉన్నాయి, 250 పైగా ముస్లిం మైనార్టీ కుటుంబాలు ఉన్నాయి.